Hello friends, welcome back to B R Telugu Study Circle channel. For more information, for latest updates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో కూడా రానున్న సమాచారం అన్నది మీ ఛానల్లో అప్డేట్ చేయబడుతుంది. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్. నేటి నుంచి జూన్ రెండు వరకు ట్రాన్స్ఫర్లు. మే ముప్పై ఒకటి నాటికి ఐదేళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరి ట్రాన్స్ఫర్. ఉమ్మడి జిల్లాలు యూనిట్గా ప్రక్రియ. జూన్ మూడు నుంచి బదిలీలపై మళ్లీ నిషేధం. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల పదహారు నుంచి జూన్ రెండు వరకు బదిలీలు నిర్వహించు నిర్వహించేందుకు అనుమతిచ్చింది. ఈ మేరకు బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ మార్గదర్శకాలతో గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నాటికి ఒకే స్థానంలో ఐదేళ్లు సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలని మార్గదర్శకాల్లో సూచించారు సూచించారు. ఐదేళ్ల సర్వీసు పూర్తి కాని వారు కూడా బదిలీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. వారి విజ్ఞాపనలను పరిగణనలోనికి తీసుకొని పరిపాలనా సౌలభ్యం మేరకు బదిలీలు చేయవచ్చని తెలిపారు. అనారోగ్య బాధితులకు ప్రాధాన్యత. దృష్టిలోపం ఉన్న ఉద్యోగులు, మానసిక దివ్యాంగ పిల్లలు కలిగిన ఉద్యోగులకు వైద్య వసతి కలిగిన ప్రదేశాలకు బదిలీలో ప్రాధాన్యత కల్పిస్తారు. అలాగే గిరిజన ప్రాంతాల్లో రెండేళ్ల కంటే ఎక్కువ కాలం పనిచేసిన ఉద్యోగులు, నలభై శాతం పైగా అంగవైకల్యం కలిగిన ఉద్యోగులకు, దీర్ఘకాలిక వ్యాధులైన cancer, open heart surgery, neuro surgery, kidney transplantation తదితర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారికి, కారుణ్య నియామకాల ద్వారా నియమితులైన వితంతు ఉద్యోగులకు బదిలీలో ప్రాధాన్యత కల్పిస్తారు. కాగా దివ్యాంగ ఉద్యోగులు కోరుకుంటే తప్ప వారిని బదిలీ చేయరా చేయరాదని మార్గదర్శ మార్గదర్శకాల్లో స్పష్టం చేశారు. ఈ తరహా ఉద్యోగులను వారు కోరిన చోట ఖాళీలను బట్టి ట్రాన్స్ఫర్ చేసేలా వెసులుబాటు కల్పించారు. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే ఇద్దరిని ఒకే చోట ఉంచేందుకు, అలా వీలు కాకపోతే పక్కపక్క ప్రాంతాల్లో సర్దుబాటు చేసేలా చూడాలని సూచించారు. పదోన్నతి పొందిన ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని, ఆ పోస్టు ఇతర ప్రాంతాల్లో లేకపోతే అదే స్థానంలో కొనసాగించవచ్చని తెలిపారు. ఐటీడీఏ పరిధిలో లోకల్ క్యాడర్, జోనల్ క్యాడర్లో పనిచేస్తున్న ఉద్యోగులు రెండేళ్లు సర్వీస్ పూర్తి చేసుకోకుంటే వారు కోరుకున్న చోటకు బదిలీ చేయాలని సూచించారు. ఐటీడీఏ ప్రాంతానికి బదిలీలు కోరుకునే వారు యాభై ఏళ్లలోపు వారై ఉండాలని, గతంలో ఐటీడీఏ ప్రాంతంలో పనిచేసిన వారిని ఈ బదిలీలకు పరిగణనలోకి తీసుకోరాదని మార్గదర్శకాల్లో తెలిపారు. ఉమ్మడి జిల్లాలు యూనిట్గా బదిలీల ప్రక్రియ. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సంబంధిత శాఖలు ఈ బదిలీలు చేపడతాయి. జిల్లా, zonal, multi multi zonal cadre ఉద్యోగుల బదిలీలను ఉమ్మడి జిల్లాలను యూనిట్గా పరిగణించి చేపడతారు. ఎలాంటి ఆరోపణలు, ఫిర్యాదులు రాకుండా సకాలంలో సంబంధిత శాఖలు బదిలీలు నిర్వహించాలని, అందుకు ఆయా శాఖల విభాగాధిపతులు బాధ్యత వహించాలని మార్గదర్శకాల్లో సూచించారు. గుర్తింపు పొందిన రాష్ట్ర, జిల్లా, డివిజన్, మండల స్థాయి ఉద్యోగుల బదిలీలు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మూడు టర్ములు కానీ తొమ్మిది తొమ్మిదేళ్ల సర్వీసు ఒకే చోట పూర్తి చేసి ఉంటేనే బదిలీ చేయాలని పేర్కొన్నారు. తాలూకా, జిల్లా స్థాయి గుర్ గుర్తింపు పొందిన ఉద్యోగుల అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్ జాబితాను జిల్లా కలెక్టర్ ద్వారా ఆయా శాఖల హెచ్ఓడీలకు పంపాలని తెలిపారు. రాష్ట్ర స్థాయి ఉద్యోగ సంఘాల ఆఫీస్ బేరర్ల జాబితాను సాధారణ పరిపాలనా శాఖ ద్వారా ఆయా హెచ్ఓడీలకు పంపించాలన్నారు. మార్గదర్శకాలకు విరుద్ధంగా బదిలీలు నిర్వహించరాదని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. జూన్ మూడు నుంచి బదిలీలపై నిషేధం తిరిగి అమల్లోకి వస్తుందని ఆర్థిక శాఖ విడుదల చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.